ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు అదృష్టవంతులనే చెప్పాలి. ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలను అయితే వీరు వినబోతున్నారు అండి. ఈ మూడు రోజులు ఒక దైవాను అనుగ్రహం వల్ల వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ మూడు రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ యొక్క కన్యరాశి వారిలో ఉన్నటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా మంచి తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క కన్యరాశి వారికి బుధుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఈ మూడు రోజులు అదృష్టము అనేది వరించబోతుంది. సర్వగ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. దానివల్ల ఏ పని చేసినా కూడా మంచి లాభాలను ఘటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. అదృష్టము అనేది మీ వెంటే ఉంటుంది. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో సంపాదన అనేది పెరుగుతుంది. అప్పుల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మనశ్శాంతి అనేది కలిగిపోతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతున్నాయి. ఇంట్లో అన్నీ కూడా అనుకూలంగా మీకు సంపదలు అన్నీ కూడా వరించబోతున్నాయి. ఈ యొక్క కన్యరాశి వారు చాలా అందంగా ఉంటారండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో బాగా డబ్బు అనేది సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. ఈ మూడు రోజులు కూడా ఆ యొక్క దైవశక్తి అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభిస్తుంది. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తిగా కలుగుతాయి. ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధనలాభాలను అయితే మీరు చూడనున్నారు. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయి. ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఈ యొక్క కన్యరాశి వారిది ఉత్తర నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు, మొత్తం ఈ తొమ్మిది పాదాలు ఈ యొక్క కన్యరాశి వారికి చెందుతాయి. వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టము అనేది వరిస్తుంది. ఈ మూడు రోజులు కాలము అనేది కలిసి వస్తుంది.
మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు అనేవి మీకు కలగనున్నాయి. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరనుంది. మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. వ్యాపారస్తులు మంచి లాభాలను గడించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగము అనేది లభించనుంది. అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం అంతా కూడా కొత్తగా మారిపోబోతుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క kanyarasi వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వీరిని ఎవరూ కూడా మోసం అనేది చేయరు. ఇక కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అందించరు. జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ మూడు రోజులు ఒక దైవానుగ్రహము వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఆ యొక్క దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ మూడు రోజులు హనుమంతుని యొక్క ఆశీస్సులు వీరిపైన అధికంగా ఉండబోతున్నాయి. దానివల్ల అఖండ అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. దానివల్ల మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులను చూడబోతున్నారు. ఇంట్లో మీ యొక్క అష్ట ఐశ్వర్యాలు కలగబోతున్నాయి. ఈ మంగళవారం రోజున హనుమంతుని గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు కలుగుతాయి. మంచి ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. కాలము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మంచి శుభవార్తలను అయితే మీరు వింటారు. నా అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది అనే చెప్పాలి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు. మీకు ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఒక్కసారి ఆ యొక్క హనుమంతుడిని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరు అని ఎప్పుడు కూడా భయపడకండి. హనుమంతుడు ఉన్నాడు అని అస్సలు మర్చిపోకండి. ఇక ఈ యొక్క kanyarasi వారికి టెన్షన్ అనేది కూడా అధికంగానే ఉంటుంది. ప్రతి దానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వీరికి ఇష్టమైనటువంటి వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి వీరి యొక్క కుటుంబము అంటే చాలా ఇష్టము. వారి కోసం ఏదైనా చేస్తారు.
వారి ఎంత సంతోషంతో అయినా వీరి యొక్క సంతోషంగా భావిస్తారు. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో ఒక శక్తి అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్దవారు అయినా కానీ అస్సలు భయపడరు. ఈ యొక్క kanyarasi వారికి ఈ మూడు రోజులు ఎంతో అదృష్టము అనేది వరించబోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి కలగబోతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఏ పని చేసినా కూడా వీరు ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగనున్నాయి. అదృష్టము అంతా కూడా వీరి వెంటే ఉంటుంది. ఈ యొక్క kanyarasi వారికి మంచి సంతానము అయితే కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా నెరవేరనున్నాయి. ఇక ఈ యొక్క kanyarasi వారు ఈ మూడు రోజులు కూడా డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులను అయితే అసలు చేయకండి. ఇక డబ్బు ఎవరికి కూడా అస్సలు అప్పుగా ఇవ్వకండి. ఎవరి దగ్గర కూడా అప్పు తీసుకోకండి. ఈ మూడు రోజులు అయిపోయిన తరువాత మీరు ఇచ్చిపుచ్చుకున్న తీసుకున్నటువంటి ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవవు. ఇక ఈ యొక్క kanyarasi వారు ఏంటంటే మీ యొక్క ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి ఈ మూడు రోజులు. కాబట్టి వీటిలో ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం. బయటకు వెళ్ళే ముందు హనుమంతుడిని తలుచుకొని బయటకు వెళ్ళండి. దానివల్ల మీరు వెళ్ళేటువంటి పనులు ఖచ్చితంగా విజయాన్ని అయితే చూడగలుగుతారు. ఇక ఈ యొక్క kanyarasi వారు మీకు వీలైతే ఈ మూడు రోజుల్లో కోతులకు పండ్లు అనేవి దానం చేయండి. కోతి సాక్షాత్ హనుమంతుని యొక్క స్వరూపంగా భావించి దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు కలుగుతుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహము అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనము అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఈ యొక్క kanyarasi వారు ఈ మూడు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశము అయితే కనబరుస్తుంది. అలాగే మీ యొక్క సీక్రెట్ విషయాలను ఎవరికి కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇక మీరు మంచిగా బ్రతికితే చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా ఏ అండ్ జీ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబరుస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే బుధవారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అదేవిధంగా ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు ఇక జరగవు. ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి.
ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి, దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఏడు ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూశారు కదండి, ఈ యొక్క కన్యరాశి వారికి ఈ మూడు రోజులు ఎటువంటి అదృష్టము అనేది మీకు వరించబోతుంది, ఎటువంటి గ్రహస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో ఏ విధంగా మార్పులు అనేవి జరగబోతున్నాయి, ఏ దేవుని యొక్క అనుగ్రహము అనేది మీకు కలగబోతుంది, మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఏ విధమైనటువంటి విధి విధానాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.